పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన నాయకులందరికీ పేరు పేరున, మహిళలకు, అలాగే ప్రెస్కి అందరికి కూడాను పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఇందులో భాగస్వాములు చేసినందుకు మరోసారి కృతజ్ఞతలు తెలుసుకుంటూ, ముఖ్యంగా మనది శ్రీకాకుళం జిల్లా అంతా కూడా వ్యవసాయ ఆధారిత ప్రాంతం కనుక దీన్ని అన్ని విధాలుగా సస్యశ్యామలం చేయడానికి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన శ్రీకాకుళంకి ప్రతి ఎకరాకి నీరందివ్వాలన్న బృహత్తరమైన ఆలోచన విధానంతోనే ఆనాడు ఎర్రమనాయుడు గారితో మొదలుకొని ఈనాడు రామ్మోహన్ నాయుడు గారి వరకు కూడాను వాళ్ళందరూ చేస్తున్న కృషిని మనందరం కూడా ఒకసారి గుర్తించుకోవాల్సిందిగా మనం కోరుకుంటున్నాం. అదేవిధంగా అసలు శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం నేలకి తొమ్మిది ఉపనదులు ప్రవహిస్తున్నాయనే సందర్భంగా మనం గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే ఇది పవిత్రమైన నేల. ఈ పవిత్రమైన నేలలో నూట తొంభై నాలుగు కిలోమీటర్లు ఒక సుదీర్ఘమైన సముద్ర తీరం ఉంటే, ఒక నేషనల్ హైవే ఉంటే, ఓ పక్క తొమ్మిది ఉపనదులు ప్రవహిస్తుంటే ఆ మధ్యలో ఉన్నదే మన నేలని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే నాగావళి, వంశధార, సువర్ణముఖి, వేగవతి, మహేంద్రతనయ, గోముఖి, చంపమతి, బహుదా, కుంచర్లకొండ ఇలాంటి నదులన్నీ కూడాను ప్రవహిస్తూ మన తాలూకా జీవన విధానాన్ని ఒక ఉన్నతమైన స్థానాన్ని తీసుకెళ్ళడానికి ఈ ప్రయత్నాలని సందర్భం గుర్తు చేస్తున్నాం. అలాగే ఏదైతే వంశధార ప్రాజెక్టు దాదాపు నలభై ఐదు సంవత్సరాల క్రితం ఇది ప్రారంభం జరిగినప్పటికీ కేవలం పద్దెనిమిది టీఎంసీల నీరుని స్టాగ్నేట్ చేయడానికి నలభై సంవత్సరాలు పడితే, కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది కేవలం నాలుగైదు సంవత్సరాల్లో దాదాపు మూడు వందల యాభై టీఎంసీల నీరుని తీసుకురాగలిగారంటే దాంట్లో ఉన్న ఔచిత్యాన్ని మనం గుర్తించుకోవాలా. అదేవిధంగా పెద్దలందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, మనము పోలవరం ప్రాజెక్టులు ఏదైతే పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే నలభై వేల కోట్ల రూపాయలు ప్రజలకి అవకాశం కల్పించింది ఆదాయంగా. అదేవిధంగా పద్దెనిమిది టీఎంసీల నీరుని మనం స్టాగ్నేట్ చేస్తూ మన రైతాంగానికి ఇవ్వగలిగితే ఎన్ని లక్షల కోట్లు ఈ నలభై యాభై సంవత్సరాల్లో కోల్పోయామో ఒకసారి ఆలోచించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఇవైతే ఏవైతే తీర్మానాలు చేశారో అవన్నిటికీ మనం బలపరుస్తూ, ఎందుకంటే చేసిన పనిని కూడా గుర్తించుకోవాలి. ఈరోజు మహేంద్రవరంలో ఏదైతే ఆఫ్కో రిజర్వాయర్ని పరుగులు పెట్టిస్తున్నారో అది కూడా మనం గుర్తించుకోవాలా. అదేవిధంగా ఎంపీ గారు కష్టంతో తీసుకొస్తున్న కొన్ని ప్రాజెక్టులు కూడాను రేపు రాబోయే రోజుల్లో మనకి మంచి జరుగుతుంది. అలాగే చివరిగా మంత్రి గారికి ఒక చిన్న విజ్ఞప్తి, మనము హార్బరు ఫిషింగ్ హార్బర్లు అన్నీ వస్తున్నాయి కనుక మన శ్రీకాకుళం జిల్లా పరిధిలో, విశాఖపట్నం జిల్లా పరిధిలో మూడు వందల కిలోమీటర్లు దాటి ఉంటుంది కనుక ఒక మైనర్ ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్ని మీరు కేంద్ర ప్రభుత్వంతో ఒప్పించి తెప్పించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, నాకు ఈ అవకాశం వచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ తీర్మానానికి ఆమోదిస్తున్నానని తెలియజేస్తూ తెలియజేస్తున్నాను. Thank.